సీఎం రేవంత్ రెడ్డి అపరిచితుడని, ఇలాంటి నాయకులను నమ్మి మోసపోవద్దని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాష్ట్ర ప్రజలకు సూచించారు. చైతన్యవంతులైన ప్రజలు ఇకనైనా ఇటువంటి రెండు నాల్కల ధోరణి గల నాయకులను నమ్మి మోసపోవద్దని, మోసపోతే ఎంతో గోసపడతారని చెప్పాలనేదే నా ఆరాటమని హరీష్ రావు పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. రాజకీయ నాయకులను ప్రజలు నిశితంగా పరిశీలిస్తుంటారు. రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బాధ్యతగా మాట్లాడాలి, మెలగాలి. ప్రజలు పిచ్చోళ్ళు, మనం ఏదైనా మాట్లాడొచ్చు, నరం లేని నాలుక ఏదైనా మాట్లాడొచ్చని ఆయన మాట్లాడుతున్నాడు. మోసం చేయడం మాకు అలవాటు, మోసపోవడం ప్రజలకు అలవాటు అని నిస్సంకోచంగా చెప్పాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ డబుల్ స్టాండర్డ్స్ లేదు. ఆయన మనసులో ఉన్నది చెప్పినట్లుంది. నా ప్రయత్నమంతా రేవంత్ నిజ స్వరూపం ప్రజలకు చూపించాలన్నదే తపన అని హరీష్ రావు పేర్కొన్నారు. ఈ ఏడాది కాలంలో తెలంగాణ ప్రజలు ఏం కోల్పోయారని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. రైతు బంధు, బతుకమ్మ చీరలు, పెన్షన్లు చాలా కోల్పోయారు. తెలంగాణ ప్రజలకు ఈ ఏడాది కాలంలో అనుభవంలోకి వచ్చింది మోసం, దగ, రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తూ రేవంత్ ను చూస్తే పిల్లలు చెడిపోతారని ఛానల్స్ మారుస్తున్నారు. రేవంత్ రెడ్డి భాష తీరుకు భయపడుతున్నారు తల్లిదండ్రులు. మా పిల్లల మీద ప్రభావం పడే అవకాశం ఉందని బాధపడుతున్నారు. రేవంత్ రెడ్డిని నమ్మితే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టు అయింది పరిస్థితి. ఈ ఏడాది పాలనలో ఎడతెగని వంచనకు ఇవన్నీ నిలువెత్తు నిదర్శనాలు. ఇది ఆత్మ వంచన చేసుకోవడమే. ప్రజలకు మాటిస్తే నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చావు, కానీ ఇప్పుడు మాట మారుస్తున్న విషయాన్ని ప్రజలు గమనించాలి అని హరీష్ రావు సూచించారు.